హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మీకు మొత్తం క్లియరెన్స్ సేల్లో అవైలబుల్ ఉన్న శారీస్ అన్నీ ఈ వీడియోలో అయితే పెట్టబోతున్నాను. కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుందండి, దాని ద్వారా బుక్ చేసుకోండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికైతే సెండ్ చేయండి. అవైలబిలిటీ తెలుసుకున్న తర్వాతే పేమెంట్ అయితే చేయండి. మంచి ఆఫర్లు అయితే పెడుతున్నానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఇవి వచ్చేసి మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా కానీ ఓన్లీ షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీసేనండి. దీంట్లో వచ్చేసి మనకు ఫైవ్ శారీస్ అయితే సిక్స్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా? ఇప్పుడు ఈ ప్యాటర్న్లో వచ్చేసి లైట్ క్రష్ వస్తుందండి, డోలాలో లైట్ క్రష్ వస్తుంది. దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా? ఇదిగోండి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, ఓకేనా? పళ్ళు ఉంటుంది, శారీ ఫుల్ లెంత్ శారీ అండి. మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్లో వచ్చేసి టూ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. మనకి బోర్డర్ కలర్లోనే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా అదే కలర్లో అయితే వస్తుందండి. ఈ ప్యాటర్న్లో వచ్చేసి టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా? ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ అండి. ఇప్పుడు దీ ఈ కలెక్షన్లో వచ్చేసి మనకి సిక్స్ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా? ఈ సిక్స్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్. మీరు సిక్స్ శారీస్ తీసుకున్న వన్ శారీ తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ కలెక్షన్లో వచ్చేసి ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, ఓకే ఓకేనా? పికాక్ డిజైన్స్ అయితే వచ్చింది, lotus flowers with peacock designs అయితే మంచి బోర్డర్తో అయితే వచ్చిందండి శారీస్. ఈ రెండు కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి, ఓకేనా? ఇవి కూడా మంచి ఆఫర్లో అయితే పెడుతున్నాను మీకు వచ్చేసి. ఇవి కూడా మంచి ఆఫర్లు అయితే పెడుతున్నానండి. Only four forty nine free shipping అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. Peacock design, lotus flower design అయితే వస్తుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ కలర్లో ఫోర్, ఈ కలెక్షన్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి శారీస్ మాత్రం. కలర్ కాంబినేషన్స్ కానీ శారీ షైనింగ్ కానీ చాలా బాగా వచ్చిందండి. దీంట్లో మనకు వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ మోడల్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా మంచి ఆఫర్లు అయితే పెడుతున్నాను. Only four double nine free shipping అండి. మీకు దీంతో పాటు ఇంకో ఆఫర్ ఏంటంటే మీరు ఏదైనా ఫైవ్ శారీస్ కనుక బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి, షిప్పింగ్ లేకుండా, ఓకేనా? మినిమం ఫైవ్ శారీస్ అయితే బుక్ చేసుకొని ఉండాలి. దీంట్లో ఆఫర్ వచ్చేసి ఇదేనండి, ఓకేనా? ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. మినిమం ఫైవ్ శారీస్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ కలర్లో కలెక్షన్లో వచ్చేసి మనకి త్రీ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Six double nine free shipping saris అండి. మంచి ఆఫర్లో అయితే పెడుతున్నాను. Only five forty nine free shipping అండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ తీసేయంగా ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీసే పడుతుంది. క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగుంది. మనం ఈ శారీ వేర్ చేస్తే బెనారస్ శారీ మోడల్లోనే ఉంటుందండి. ఓన్లీ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎల్లో, బేబీ పింక్, పిస్తా గ్రీన్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మంచి రా సిల్క్ శారీస్ అండి. ఓకేనా? మంచి రా సిల్క్ శారీస్. దీంట్లో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇవి ఆల్రెడీ నేను అసలు నో మార్జిన్తో పెట్టేశాను. ఓకేనా? త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టేశాను. మీకోసం ఒక థర్టీ రూపీస్ అయితే డిస్కౌంట్ చేస్తున్నానండి. థర్టీ రూపీస్ తగ్గిస్తున్నాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. Only three sixty free shipping అండి. Three sixty free shipping all over India. ఈ పట్టు కలెక్షన్ శారీ వచ్చేసి only five double nine free shipping అండి. ఓకేనా? Five double nine free shipping అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే పెట్టానండి. Five double nine free shipping అండి. కావాల్సిన వాళ్ళు వచ్చేసి బుక్ చేసేసుకోండి. Only five double nine free shipping all over India. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఈ శారీస్ వరకు అయితే ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. నెక్స్ట్ అయితే ఓన్లీ త్రీ డబల్ నైన్లో టూ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? త్రీ డబల్ నైన్లో ఈ టూ శారీస్ కూడా మంచి ఆఫర్లో పెడుతున్నాను. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ కదండి చెప్పింది నేను. ఇది వచ్చేసి మనకు చిన్న మిస్టేక్, ఇలా టైట్గా బండిల్ చేయటాన్ని ఇలా వచ్చిందని చెప్పేశాను కదా. ఓకేనా? ఈ రెండు ఎవరికైనా కావాలి అంటే తీసేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నానండి. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే పర్చేస్ చేసేసుకోండి. Seven fifty sari six fifty free షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు పర్చేస్ చేయాలండి. Six fifty with free shipping అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బెనారస్ పట్టు అండి. మంచి లైట్ వెయిట్ పట్టు. ఓకేనా? ఇవి థౌజండ్ శారీస్ వచ్చేసి త్రిబుల్ ఎయిట్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టానండి. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. మంచి లైట్ లైట్ వెయిట్లో అయితే ఉంటుందండి. ఓకేనా? టూ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి ఆర్గంజా శారీస్ అండి. ఓకేనా? చాలా లైట్ వెయిట్లో ఉంటుంది శారీ వచ్చేసి, చాలా బాగుంది చూడండి. కింద బోర్డర్ పార్ట్ సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలా టజల్స్తో అయితే వచ్చింది. ఓకేనా? ఇది కూడా మంచి ఆఫర్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. Only five forty nine free shipping అండి. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ ఆఫర్ అయితే ఉంటుందండి శారీ మీద. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్ శారీస్ అండి. Only six forty nine free షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only six forty nine free shipping అండి. ఆఫర్ ప్రైస్లో వచ్చేసి టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నానండి. నెక్స్ట్ కలర్స్ కలెక్షన్ వచ్చేసి బెనారస్ శారీస్ అండి. ఓకేనా? చాలా వెయిట్లెస్ శారీస్, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నాను. ట్వెల్వ్ ఎయిటీ శారీస్ అండి. ఈరోజు ఆఫర్లో వచ్చేసి మీకు ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కే పెడుతున్నాను. ఈ శారీ వచ్చేసి త్రిబుల్ నైన్కే పెడుతున్నానండి. ఓకేనా? ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు జస్ట్ థ్రెడ్ లైన్ అనేది బయటకు వచ్చేసింది. సో దీన్ని వచ్చేసి త్రిబుల్ నైన్లో పెడుతున్నా, దీనిలో వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీలో పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి.
మంచి ఆఫర్లు అయితే పెడుతున్నానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. ఈ టూ మాత్రమే ఉన్నాయండి. సాఫ్ట్ బెనారస్, చాలా వెయిట్లెస్గా ఉంటుంది శారీ వచ్చేసి మనకి. ఓకేనా? కింద బోర్డర్ కలరే మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. Next sari collection soft Banaras అండి. మనకి బ్లౌజ్ మొత్తం సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. కా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. త్రీ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా మీకు ఈరోజు వచ్చేసి ఆఫర్ ప్రైజ్లో అయితే పెట్టబోతున్నానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? Eleven double nine sari thousand ninety free షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చింది, మొత్తం సీక్వెన్స్ వర్క్లో అయితే వస్తుంది. చాలా బాగుంది మనకి. ఇదిగోండి, కింద బోర్డర్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా అయితే ఇచ్చాడో. ఓకేనా? బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇలా వస్తుందండి, సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. త్రీ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ థౌజండ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి ఫాస్ట్గా. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనం eight double nine saris six double nine free షిప్పింగ్లో పెట్టాం కదా. మంచి raspberry saris, silver raspberry saris అండి. ఓకేనా? ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ టూ బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఇస్తానండి. లేదంటే శారీ వచ్చేసి six double nine free shipping all over India అండి. ఈ టూ కలర్స్ ఉన్నాయి. మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ అదే వస్తుంది, పళ్ళు కూడా అదే వస్తుందండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి టస్సర్ సిల్క్ శారీస్ అండి. ఓకేనా? చాలా బాగున్నాయండి. మోడల్ కానీ చాలా లైట్ వెయిట్లో అయితే ఉన్నాయండి. Only four double nine free shipping all over India. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి ఫాస్ట్గా. Only four double nine free shipping all over India అండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. Four double nine free shipping all over India.